వీక్షకులందరికీ నమస్కారం. శనేశ్వరుని యొక్క వక్రగతి, దాని గురించి మనం వీడియో పెట్టుకోలేదు. ఎందుకు పెట్టుకోలేదు అంటే తెలియాలి. శనేశ్వరుని యొక్క వక్రగతి గురించి ప్రతి ఒక్కరూ చాలా వారికి నచ్చిన విధానంలో ఎక్కడా కూడా శాస్త్ర ప్రమాణాలని పాటించకుండా, కొంతమంది నూటికి నేను పది శాతం గురించి చెప్పట్లా, తొంభై శాతం గురించి చెప్తున్నా. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక శనేశ్వరుడు వక్రిస్తున్నారు, మీ పని అయిపోయింది, ఇక శనేశ్వరుడు వక్రగతిలో మీకు ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి, ఈ వ్రతాలు చేయండి, ఇలా భయంకరంగా భయపెట్టి ఈ మధ్యన కొత్తగా ఇంకో రకమైనటువంటి సంస్కృతి, ఏదైనా ఒక చిన్న ఆస్పీషియస్ తిథి అంటే నాకు ఏదో చవితి, లేకపోతే గణేష చతుర్థి, లేకపోతే ఏమో అంగారక చతుర్థి, సంకట సంకటహర చతుర్థి, కాలాష్టమి వస్తే ఆ భయంకరమైన యాప్స్, మేము అలా అది చేస్తాం, ఇది చేస్తాం, ఈ తిథిని ఉపయోగించుకోండి, పితృదేవులకి ఇది ఇది వస్తుంది, అది వస్తుంది, ఇవన్నీ ఇవన్నీ రెగ్యులర్గా నేను చూస్తూ ఉంటాను. చూస్తూ ఉన్నప్పుడు జ్యోతిష్ శాస్త్రం పట్ల అవగాహన కల్పించడానికి మనం ఏం చేయగలము అనేటువంటి విషయాన్ని ఆలోచించి శని వక్రగతి ప్రారంభం అయ్యాక వీడియో చేస్తున్నాను. ఎందుకు? ఖచ్చితంగా ఈ వారం రోజుల లోపు మీకు కొన్ని మార్పులు కనబడతాయి. ప్రత్యేకించి ఈ శనేశ్వరుని యొక్క వక్రగతి ఐదు రాసుల వారికి గొప్ప ఉపశమనాన్ని కలగజేస్తుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ వీడియో చేసే నాటికి ఆల్రెడీ శని వక్రించడం ప్రారంభమైపోయి ఒక వారం రోజులు అయిపోతుంది కాబట్టి ఇమీడియట్ గా మార్పుని, ఎందుకంటే జూలై పదమూడో తారీఖున వక్రించినటువంటి శనేశ్వరుడు నవంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే ఉంటారు. మరి ఈ వక్రగతిలో ఉన్నప్పుడు ఏ రాసుల వారికి మంచి జరుగుతుంది? ఇక్కడ మంచి అండం కన్నా ఉపశమనాన్ని కలిగించేటువంటి గ్రహస్థితిగా ఈ గ్రహస్థితిని చెప్పుకోవచ్చు. అవి ఏవి అంటే, ఒకటి మేషరాశి. మేషరాశి వారికి చాలా రిలీఫ్ దొరుకుతుంది. రెండు సింహరాశి, సింహం వాళ్ళకి చాలా రిలీఫ్ దొరుకుతుంది. అలాగే మూడవది ధనురాశి, చాలా ముఖ్యమైనటువంటి రాశి. ఇమీడియట్ గా ఫలితాలు కనబడేటువంటి ఆ రాసుల్లో ధనురాశి కూడా మనం చెప్పుకోదగినటువంటి రాశి. అలాగే దీంతో పాటుగా మీనరాశి, మీనరాశి వారికి కూడా ఈ శనేశ్వరుని యొక్క వక్రగతి తాలూకు ప్రభావం అనేటువంటిది ప్రధానంగా ఎక్కువగా మనకి కనబడేటువంటి విషయం. అలాగే ఇంకొక రాశికి కూడా ఈ శనేశ్వరుని యొక్క వక్రగతి ప్రభావం చాలా రిలీఫ్ను కలిగిస్తుంది, అది కుంభరాశి. అంటే ప్రత్యేకించి మనం చూసుకున్నప్పుడు మేషరాశి వారికి, సింహరాశి వారికి, ధనురాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి వీరే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిని అనుభవిస్తూ ఉన్నటువంటి రాశులు. ఎప్పుడైతే శని వక్రించారో వీరికి కొత్త ఉపశమనం కలుగుతుంది. ఇది ఖచ్చితంగా ఈ రాశి వారు రాశుల వాళ్ళు ఇప్పటికీ ఈ ఇంపాక్ట్ చూసుంటారు, మీరు గమనించండి. అందుకనే నేను ఆలస్యంగా వీడియో పెడుతున్నా. ఎందుకు జ్యోతిష్ శాస్త్రం ఎంతవరకు మనం నమ్మచ్చు, అసలు నిజంగా ఈ రాశుల వారికి ఉపశమనం ఉందా లేదా అన్నది మీరు గమనించండి. ఈ నూట ముప్పై ఏడు రోజుల పాటు మీరు గమనించండి. గమనించి ఎస్ మేషరాశి వారు మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుండి ఈ జూలై పదమూడు వరకు పడినటువంటి అనేక అంటే ఆకస్మికంగా వచ్చినటువంటి సమస్యల నుండి ఈ జూలై పదమూడు దగ్గర నుండి నవంబర్ ఇరవై ఏడు లోపు బయటపడతారా లేదా? ఖచ్చితంగా బయటపడతారు. రెండవది సింహరాశి వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి జూలై పదమూడు వరకు వచ్చినటువంటి విపరీతమైన అనారోగ్య సమస్యలు లేదా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు ఈ నూట ముప్పై ఏడు రోజుల్లోనూ వారికి ఉపశమనం ఖచ్చితంగా లభిస్తుంది. ధనురాశి వారు ప్రత్యేకించి ఇమీడియట్ గా ఎఫెక్ట్ ను చూసినటువంటి వారు, నేను అది నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి చెప్పినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈ శనేశ్వరుని యొక్క వక్రగతిలో బాగుపడేటువంటి రాశి కూడా ధనస్సు. అలాగే మీనం, కుంభం, ఇవి రెండు కూడా ఉపశమనాన్ని ఫీల్ అవుతాయి. ఇక్కడ మీరు గమనించండి, నేను చెప్పినటువంటి మాట, ఉపశమనం వేరు, యోగించడం వేరు. వీరికి ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది. ఏవైతే సమస్యల వలయంలో వీరు చిక్కుకుని ఉన్నారో ఒక్కసారిగా మబ్బులన్నీ విడిపోయినట్టు ఆ సమస్యల నుండి బయటపడతారు. ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహస్థితి ఈ ఐదు రాసుల వారికి కూడా ఊరటని కలగజేస్తుంది. ఇది ఖచ్చితం. అందుకనే ఆల్రెడీ ప్రారంభమయ్యి ఒక వారం రోజులు అయిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాం. నమ్మకం కలగాలి జ్యోతిష్ శాస్త్రం మీద. ప్రతి ఒక్కరూ చెప్పినట్టు చెప్పదు ఈ భవిష్య దర్శిని. కాబట్టి ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఐదు రాశుల వారికి ఉపశమనం. మరి యోగించేటువంటి రాశులు ఏంటండి అని అడుగుతూ ఉంటారు. నిజానికి ఉపశమనాన్ని కలిగించేటువంటి రాశులు ఇవి. మరి యొక్క వీడియోలో ఖచ్చితంగా యోగించేటువంటి రాశుల గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.